సుబ్రహ్మణ్యం సార్, నేను భీమవరం ఇంజనీరింగ్ కాలేజీలో వర్క్ చేస్తాను సార్.
భయం. చెప్పండి.
మీకు అమ్మాయిల ఫాలోయింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది.
నాకు తెలిసింది
అలాగే వ్యాలంటైన్స్ వీక్లో ఈ మూవీ వస్తుంది.
ఏంటండి?
మీకు సినిమా హిట్ అవ్వాలని కోరుకునే వాళ్ళు నేను ఒకరు sir.
Thank you brother, love you
Anil Sunkara గారితో నాకు మంచి అవినాభావ సంబంధం ఉంది. ఈ సినిమా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయ్యి
అన్ని ఆపేసి పెళ్ళవ్వాలని కోరుకో ఇయ్యరు.
sir.
Biggest
అంటే ఒట్టండి, మా మమ్మీ డాడీ కూడా ఎప్పుడు నన్ను రెగ్యులర్గా వారానికి ఒకసారి పెళ్ళి ఎప్పుడు పెళ్లి చేసుకో అని చెప్పి ఏకైక వ్యక్తి మొత్తం ప్రపంచంలో అనిల్ గారు మాత్రమే.
ఈ సినిమా పెద్ద హిట్ అయ్యి.
ఏంటండి ఏమని నాకు చేసుకోవాలని ఉందండి, అమ్మాయి దొరకాలి కదా. అందుకేనండి ఇలా జరగట్లేదని రెస్టారెంట్ ఇలా పెట్టానండి.
సందీప్ గారు, సందీప్ గారు here.
Thank you, thank you.
Last one actually.
ఇంకా yeah.
పర్లేదు, 2 more questions పర్లేదు ఇద్దమా.
సందీప్ గారు, యాక్చువల్లీ మీకు పాన్ ఇండియా రిలీజ్లు ప్రీవియస్గా మీరు చాలా చేశారు. ఇది చూస్తే నోబుల్ కాన్సెప్ట్లా అనిపిస్తుంది, అంటే ఎవరైనా చూసేలాగా డిజైన్ చేశారు. ఈ ట్రైలర్ చూసినాక అలా అనిపించింది. ఎందుకని మీరు పాన్ ఇండియా రిలీజ్ ప్లాన్ చేయట్లేదు? ఏమైనా ఫ్యూచర్లో ప్లానింగ్ ఉందా?
అది యాక్చువల్లీ అనిల్ గారు రాజానే చెప్పాలంటే ఆనెస్ట్లీ నేను ఎక్కువ దాని మీద అటెన్షన్ పెట్టరు కానీ రీజన్ తెలుగు ఒకటి పర్ఫెక్ట్గా చేద్దాం. ఎందుకంటే సడన్గాని రకరకాలు రాస్తారు కదా ఈ మధ్యన, ఏమన్నా అంటే తమిళ్లో ఎక్కువ చేస్తాడు ఇలాంటివి అంటున్నారండి. సో ఆ ఒక్క రీజన్ నేను పర్లేదు తర్వాత చేసుకున్న ఇష్యూ లేదు అని నేను పెద్ద పోరు పడలా. బట్ ఎందుకని అనిల్ గారు చెప్తారు.
ప్రస్తుతానికి టైటిల్ ఊరి పేరు భైరవకోనండి, స్వచ్ఛమైన తెలుగు పేరు. So let it be Andhra movie, I mean Telugu movie for a while. ఆటోమేటిక్గా సినిమా బాగుంటే ఏ మూవీ కూడా పాన్ ఇండియా మూవీ కాదండి. స్టార్టింగ్లో మూవీ బాగుంటే పాన్ ఇండియా అయిపోతాం. That's our luck today.
Sandeep గారు,
థ్యాంక్ఫుల్లీ అండి, like in fact right now రోజుకి అట్లీస్ట్ ఒక 5గురు తమిళ నుంచి ఫోన్ చేస్తున్నారు, ఇద్దరు హిందీ నుంచి ఫోన్ చేస్తున్నారు, మేము ప్రమోట్ చేసి తీసుకుంటాం ఇచ్చేయండి అని. ప్యూర్లీ అనిల్ గారు ఇప్పుడు అదేమొద్దు, మనం తెలుగు సినిమా చేస్తున్నాం, మనం తెలుగు వాళ్ళం, ఫస్ట్ అది ల్యాండ్ చేద్దాం కరెక్ట్గా అనే ఉద్దేశం మీదే మేము చేసే పని చేసే ఆడియన్స్కి కరెక్ట్గా రీచ్ అయ్యే దగ్గర ఏ ఒక్క సెకండ్లో కూడా మిస్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో.
సందీప్ గారు.